Good morning, teacher. Thank you. ఈరోజు మనం ఇంజెక్షన్ తీసుకుంటున్నాం కదా?
Yes, teacher.
Okay, ఈరోజు స్కూల్లో వ్యాక్సినేషన్ జరుగుతుంది. ఇది ఎందుకు ఇస్తున్నామంటే ఫ్లావీ అనే వైరస్ ఉంటుంది. ఈ ఫ్లావీ అనే వైరస్ ఎక్కడ ఉంటుంది చిల్డ్రన్స్? వెరీ గుడ్, పందుల్లో ఉంటుంది. ఆ పందుల్లో ఉన్న వైరస్ మనకి ఎట్లా వస్తుంది? దోమల ద్వారా వస్తుంది. ఆ దోమ పందిని కుట్టి, అదే దోమ వచ్చి మనల్ని కుట్టినప్పుడు ఆ వైరస్ మనకు వచ్చేస్తుంది. ఓకే, సో దానివల్ల ఏమవుతుంది? Brain, very good, brain fever వస్తుంది. ఈ బ్రెయిన్ ఫీవర్ వస్తే మందులు ఉన్నాయా? అందుకనే వ్యాక్సిన్ తీసుకుంటున్నాం. ఓకే, బ్రెయిన్ ఫీవర్ రాకుండా ఉండడం కోసం ఈ వ్యాక్సిన్ తీసుకుంటున్నాము. అందరు తీసుకోవాలి, ఓకేనా? కామ్గా, చాలా సైలెంట్గా వచ్చి తీసుకొని కామ్గా కూర్చోవాలి. ఓకే, గోల గోల చేయొద్దు. Thank you.